Hi friends, A P constable aspirants అందరికీ నమస్తే. మనం యొక్క వీడియోలో కానిస్టేబుల్కి సంబంధించి మనకు శిక్షణా కేంద్రానికి సంబంధించి ఒక అప్డేట్ వచ్చింది. అదేవిధంగా యొక్క రిజల్ట్ అనేది ఎప్పుడు వస్తుంది, అదేవిధంగా రిజల్ట్ తర్వాత మీ యొక్క తుది జాబితా సెలక్షన్ లిస్ట్, ఫైనల్గా సెలక్షన్ లిస్ట్ ఎప్పుడు వస్తుంది, అదేవిధంగా ట్రైనింగ్ అనేది ఎప్పుడు స్టార్ట్ కాబోతుంది, ఈ యొక్క మూడు విషయాల గురించి మనం ఈ యొక్క వీడియోలో క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. ఇప్పటివరకు అయితే కానిస్టేబుల్ సంబంధించి ఎటువంటి అప్డేట్ రాలేదు, అందుకే నేను ఎటువంటి వీడియో కూడా చేయలేదండి. ఒక్కసారి మనకి యొక్క మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తూ ఉంది చూడండి. జిల్లా శిక్షణా కేంద్రంలో వసతులు పరిశీలిస్తున్న ఎస్పీ దామోదర్ రావు గారు, అదేవిధంగా అదనపు ఎస్పీ నాగేశ్వరరావు సార్ తదితరులు యొక్క శిక్షణా కేంద్రాన్ని అయితే పరిశీలిస్తున్నారనమాట. మరి ఇంకా మెయిన్గా చూసినట్లయితే డీటీసీలో వసతుల కల్పనపై దృష్టి పెట్టారనమాట. మరి ఇంకా మెయిన్ పాయింట్గా వెళ్ళినట్లయితే మనకు రీసెంట్గా జూన్ ఒకటో తారీఖు ఒకటో తేదీన మనకైతే కానిస్టేబుల్ యొక్క మెయిన్స్ ఎగ్జామ్ జరిగింది. దానికి సంబంధించి రిజల్ట్ యొక్క తుది జాబితా, ఆ తర్వాత వెంటనే యొక్క ట్రైనింగ్ అనేది పంపించడం జరుగుతుంది. మరి చూసినట్లయితే పోలీస్ శాఖలోకి నూతనంగా ఎంపికైన కానిస్టేబుల్ శిక్షణ త్వరలో ప్రారంభం అయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో జిల్లా శిక్షణా కేంద్రంలో మౌలిక సదుపాయాల కల్పనపై దృష్టి పెట్టాలని ఎస్పీ దామోదరరావు సారు అధికారులు ఆదేశించారు. స్థానిక కొత్త మామిడిపాలెం రోడ్డులోని డీటీసీని ఆయన బుధవారం పరిశీలించారు. ట్రైనింగ్ క్యాడెట్లకు కేటాయించే బ్యారక్లు, ఓపెన్ జిమ్ము, తరగ తరగతి గదులు, కవాతు మైదానంలో కలియెదురుగా, అదేవిధంగా శిక్షణార్థులకు శారీరక శిక్షణ, పెరేడ్ ప్రాక్టీస్కు ఉపయోగపడే మైదానం అభివృద్ధి పనులు సత్వరమే చేపట్టాలని ఆదేశించారు. అంటే అన్ని ట్రైనింగ్ సెంటర్స్ కండి, మన యొక్క రాష్ట్రంలో పదమూడు జిల్లాల్లో అన్ని ట్రైనింగ్ సెంటర్స్కు ఈ యొక్క అప్డేట్ అయితే వెళ్ళడం జరిగిందండి. ఓకేనా. అదేవిధంగా రన్నింగ్ ట్రాక్, డ్రిల్ ఏరియాను అభివృద్ధి చేయాలని, సుందరీకరణ పనులు చేపట్టాలని, శిక్షణా కేంద్రంలో మరమ్మతులు సత్వరం పూర్తి చేయాలని, అదనపు సౌకర్యం ఏర్పాటు చేసుకోవాలని మనకైతే ఇక్కడ సూచించడం జరిగిందండి. ఈ యొక్క కార్యక్రమంలో అదనపు ఎస్పీ కె నాగేశ్వరరావు గారు, అదేవిధంగా A R D S P K D S P Srinivas sir, అదేవిధంగా డిటిసి ఇన్స్పెక్టర్ సమీముల్లా సార్, అదేవిధంగా ఎస్ఐ వేణుగోపాల్ సార్, అదేవిధంగా రవికుమార్ సార్ అందరూ కూడా పాల్గొనడం జరిగింది. నిన్న కంప్లీట్గా దీనికి సంబంధించి ఈ యొక్క డిటీసీని డిటీసీని అయితే పూర్తిగా అయితే పరిశీలించడం జరిగిందండి. కాబట్టి ఎవరైతే ఆరు వేల ఒక్క వంద కానిస్టేబుల్ పోస్టుల కోసం ఎవరైతే మెయిన్స్ ఎగ్జామ్ రాశారో వారికి త్వరగా ఈ యొక్క రిజల్ట్ కూడా మనకు అతి త్వరగా అంటే అతి త్వరగా అండి, సమయం కూడా లేదంటే అతి త్వరగా అంటే మనకు ఈ యొక్క జూలైలోనే, ఓకేనా, జూలై ఇరవైవ తేదీ లోపలనే మనకు ఈ యొక్క కానిస్టేబుల్ రిజల్ట్ అనేది వస్తుంది. ఖచ్చితంగా ఆగస్టు మొదటి వారంలో, ఓకేనా, ఆగస్టు మొదటి వారంలో లేదా రెండో వారంలో, ఓకేనా, ఏదొక డిఎస్సి యొక్క కంప్లీట్ చేస్తారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ యొక్క డిఎస్సికి సంబంధించి కంప్లీట్ చేసిన తర్వాతనే ఈ యొక్క ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అనేది వస్తుంది. ఆ యొక్క ఆగస్టు మొదటి లేదా రెండో వారంలో మనకి యొక్క ఫైనల్గా సెలక్షన్ లిస్ట్ అనేది వస్తుంది. అభ్యర్థులు ఎవరైతే ఆరు వేల ఒక్క వంద కానిస్టేబుల్కు పోస్టులకు ఎంపిక అవుతారో వాళ్ళందరూ కూడా ఆగస్టు ఎండింగ్ నాటికి, ఓకేనా, ఆగస్టు ఎండింగ్ నాటికి వాళ్ళు ట్రైనింగ్లో ఉంటారు. అందులో ఎటువంటి డౌట్ లేదు. మనకు తెలిసిన సమాచారం మీ ముందుకు నేను తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇప్పటివరకు ఎటువంటి సమాచారం అందలేదు, దాన్ని బట్టి నేను ఎటువంటి వీడియో కూడా చేయలేదు. కాబట్టి ఇప్పుడు సమాచారం అందింది, మీ ముందుకు నేను తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్ కదా. రిజల్ట్ అయితే మాత్రం జూలైలో వస్తుంది, జూలై ఇరవై తేదీలోపు రిజల్ట్ వస్తుంది. అదేవిధంగా ఆగస్టు ఒకటి లేదా ఆగస్టు ఫస్ట్ వీక్ లేదా సెకండ్ వీక్ లోపు సెలక్షన్ లిస్ట్ వస్తుంది. ఖచ్చితంగా ఆగస్టు ఎండింగ్ నాటికి మీరు ట్రైనింగ్లో ఉంటారు. మీ యొక్క జిల్లా కేంద్రం, మీ యొక్క ట్రైనింగ్ సెంటర్స్లో మీరు ఉంటారు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ అప్డేట్. నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. ఎటువంటి చిన్న అప్డేట్ ఉన్నా మీ ముందుకు నేను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి ఎటు ఎటువంటి కట్ ఆఫ్ విషయంలో ఎటువంటి ఆందోళన చెందకుండా, టెన్షన్కి గురి కాకుండా కొద్ది రోజులు ఓపిక పట్టండి. ఇంకొక పది పదిహేను రోజులు ఓపిక పట్టండి, మనకు రిజల్ట్ అనేది రాబోతుంది. రిజల్ట్ తర్వాత సెలక్షన్ లిస్ట్ మరొక పది పదిహేను రోజులు టైం పట్టచ్చు, లేదా కుదిరితే ఒకే రోజు కూడా ఆ రోజు మరుసటి రోజు వెంటనే కూడా మనకు ఈ యొక్క లిస్ట్ అనేది కూడా విడుదల చేసే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ ఆగస్టులో ట్రైనింగ్లోకి వెళ్ళిపోతారు ఆరు వేల ఒక్క కానిస్టేబుల్స్. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్ కదా? Thank you, thank you so much.